అది ఎలా కలిగెను? సృష్టిని చూడన్నో అది ఎంతో బాగుంది. ఎవరు చేసిరి అది ఎలా కలిగెను? చిత్రం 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 ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎవరు చేసిరి అది ఎలా కలిగెను? సృష్టిని చూడన్నో అది ఎంతో బాగుంది. ఎవరు చేసిరి అది ఎలా కలిగెను? చిత్రం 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 ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం. ఎవరు చేసిరి అది ఎలా కలిగెను? చిత్రం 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 ఎంత చిత్రమో అది ఎంతో విచిత్రం.